It's a world mafia.
Guns పట్టుకుని నిలబడే 100 వేస్ట్ బాడీస్ కంటే గన్ లాంటి ఒక్కడిని వెతికి తీసుకురండి. ఎదురు నిలబడి కాపాడమో తెలిసి ఉండాలి, ఎదురొచ్చే గుండెలో బుల్లెట్ దింపడమో తెలిసి ఉండాలి.
We request Mr. Santosh to take charge. Over.
J Wings అనే ఒక సెక్యూరిటీ ఏజెన్సీ ఉంది సార్.
Happy birthday OG.
నువ్వు అనుకున్న పని అయ్యేంత వరకు ఇక్కడి నుంచి ఒక్క షిప్ కూడా కదలదు డార్లింగ్.
డబ్బు కంటే విలువైంది ఇంకోటి ఉందా?
Respect is the ultimate currency. అది నీ వల్లే పోయింది, అది నువ్వే తెచ్చి ఇవ్వాలి.
ఒక అంబులెన్స్ డ్రైవర్ ఉండేవాడు.
ఎందుకంటే మనం ఒక ప్రాణం తీసి లోపలికి వచ్చాం.
జైలు నుండి తను బయటికి వెళ్లే రోజు కోసం తపస్సులా ఎదురు చూశాడు.
జైలు నుండి బయటికి వెళ్ళడం కన్నా మనం చేసిన తప్పు నుంచి బయటపడడం ఎలా అని ఆలోచించాలి.
మగ్గిపోతున్న వాడికి.